ఈ రాజధాని ఫైల్ సినిమా ఒక్కడే అహంకారం రాష్ట్ర రాజధానిని ఏ విధంగా దెబ్బతీసింది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ఎలా దెబ్బతీసింది, సినిమా చూస్తున్నంతకాలం ఈ 57 నెలలుగా ఈ ప్రభుత్వం చేస్తా ఉన్న దుర్మార్గాలన్నీ కూడా బట్టబయలయ్యాయి. ఒక మూర్ఖుడి అహంకారం వల్ల, ఒక దుర్మార్గుడి పరిపాలన వల్ల, అవినీతి అరాచక పరిపాలన వల్ల ఈ రాష్ట్రం అంధకారంలో నెట్టివేయబడింది. రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీయగలిగారు. నిన్నే ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ మీద దాడి జరిగితే అర కిలోమీటర్ వరకు దాడి చేసి కొట్టారంటే వైకాపా గోండాలు, నాయకులు, శాసనసభ్యులు, మంత్రుల అనుచరులు అనంతపురం రాప్తాడు బహిరంగ సభ ముఖ్యమంత్రి సభలోనే ఆంధ్రజ్యోతి విలేకరి మీద దాడి జరిగింది, ఫోటోగ్రాఫర్ మీద. మళ్ళీ ఈరోజు కర్నూలులో ఈనాడు ప్రాంతీయ కార్యాలయంపై మూకుమ్మడి దాడి, వైకాపా ఎమ్మెల్యే కాటసాని అనుచరులు, పత్రికా స్వేచ్ఛ మీద దాడి, ప్రజాస్వామ్యం మీద దాడి, ఫోర్త్ ఎస్టేట్ మీద నాలుగో స్తంభం మీద దాడి. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే శాసన వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలకు అతీతంగా నాలుగో స్తంభంగా ఈ journalism ఆన్ని, ఈ మీడియాని నాలుగో స్తంభంగా వర్ణిస్తే ఆ స్తంభం మీద కూడా ఈరోజు జగన్ రెడ్డి దాడి చేపిస్తా ఉన్నాడు. వైకాపా ఎమ్మెల్యే అనుచరులే, కాటసాని అనుచరులు కర్నూలులో ఈనాడు ప్రాంతీయ కార్యాలయం మీద దాడి చేశారంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? ఈ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం పనిచేస్తూ ఉందా? డీజీపీ ఏం చేస్తా ఉన్నాడు? ఎస్పీ ఏం చేస్తా ఉన్నాడు? ఐజీ లా అండ్ ఆర్డర్ ఏం చేస్తా ఉన్నాడు? ఇంటెలిజెన్స్ ఏమైంది? కౌంటర్ ఇంటెలిజెన్స్ ఏమైంది? పత్రికల మీద మీరు దాడి చేస్తున్నారంటే ప్రజల్లో జరిగేది తెలియకూడదని, ప్రజాస్వామ్యం జరుగుతున్న దాడిని మీడియా పత్రికల్లో రాయకూడదు, చూపించకూడదనే ఈ దుర్మార్గానికి దాడికి పాల్పడ్డారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే అవనిగడ్డ ప్రాంతం నుంచి, ఈ జిల్లా నుంచి వచ్చిన, కృష్ణా జిల్లాలో నుంచి వచ్చిన ఒక యువకుడు మరి వైకాపా నాయకులకి, గూండాలకి భయపడకుండా, జగన్మోహన్ రెడ్డి దాడులకి భయపడకుండా ప్రాణాలు తెగించి రాజధాని ఫైల్స్ నిర్మాణం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ రాష్ట్రంలో పౌరులు ప్రతి ఒక్కళ్ళు కూడా రాజధాని ఫైల్స్ ఈ సినిమాను చూసి ఈ వైకాపా ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం వల్ల, జగన్మోహన్ రెడ్డి అహంకారం వల్ల ఈ రాష్ట్ర రాజధాని అమరావతిని ఏ విధంగా దెబ్బతీశాడు, 3 రాజధానులు అని చెప్పి మన పిల్లల భవిష్యత్తుని, మన రాజధాని భవిష్యత్తుని, ఈ ప్రాంత భవిష్యత్తుని ఏ విధంగా నాశనం చేశాడో రవిశంకర్ ఒక సాహసోపేతమైన సినిమా రాజధాని ఫైల్స్ని తీశాడు. కాబట్టి 5 కోట్ల మంది తెలుగు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క తెలుగువాడు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగువాడు, ఈ ఖండాంతరాల్లో ఉన్న ప్రతి తెలుగువాడు కూడా ఈ సినిమాని చూసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్న ఈ దుర్మార్గాల్ని సోషల్ మీడియా వేదికల ద్వారా మీ గొంతుకే, ఒక ప్రజా గొంతుకై, ఒక రాజధాని ఫైల్స్ గొంతుకై మీరు ఈ అరాచక దుర్మార్గ పరిపాలన తరిమి కొట్టడానికి, 160 అడుగుల గొయ్యిలో పాతి పెట్టడానికి దేశ విదేశాల్లో ఉన్న ప్రతి తెలుగువాడు, పక్క రాష్ట్రాల్లో ఉన్న ప్రతి తెలుగువాడు కూడా రాబోయే 2 నెలల్లో మీ జన్మభూమిని కాపాడుకోవటానికి, మీ గ్రామాన్ని కాపాడుకోవటానికి, మీ నియోజకవర్గాన్ని కాపాడుకోవటానికి, మీ మండలాన్ని కాపాడుకోవటానికి, మీ బూత్ను కాపాడుకోవటానికి ఎన్ని పనులు ఉన్నా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ రాష్ట్రానికి రండి, మీ నియోజకవర్గానికి రండి, మీ మండలాలకు రండి, మీ గ్రామాలకు రండి. అందరం చెయ్యి చెయ్యి కలిపి ఎవరైతే వాళ్ళ కులాలని, మతాలని, పార్టీలని కొట్టుకొస్తా ఉన్నామో మనందరం కూడా ఐక్యంగా ఉండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, తెలుగు జాతిని కాపాడుకుందాం, ఆంధ్రప్రదేశ్ని కాపాడుకుందాం, రాజధాని నిర్మాణం చేసుకుందాం, పోలవరాన్ని కట్టుకుందాం, చింతలపూడిని కట్టుకొని మన ప్రాంతాన్ని కాపాడుకుందాం. పవిత్ర సంఘంలో ఇక్కడే నారా చంద్రబాబు నాయుడు గారు కృష్ణమ్మకు హారతి ఇచ్చి పవిత్ర సంగమాన్ని ఎంత పవిత్రంగా పెట్టారో ఈ దుర్మార్గులు ఈ 5 సంవత్సరాల్లో అపవిత్రం చేసి బీర్ బాటిల్స్, విస్కీ బాటిల్స్, అసాంఘిక శక్తులన్నీ కూడా విలయతాండవం చేస్తా ఉన్నాయి. పవిత్ర సంఘంలో మళ్ళీ కులాలు మతాలని రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గులంతా కూడా రకరకాల ముఖాలు వేసుకొని మన ప్రాంతాన్ని నాశనం చేసి, మన రాష్ట్రాన్ని నాశనం చేసి వాళ్ళు మళ్ళీ మన ముందుకు వస్తున్నారు. ఈ వైకాపా నాయకులు, ఈ వైసీపీ పార్టీ, ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని తరిమి తరిమి కొట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి మీద కూడా ఈరోజు దాడి జరిగింది.
ఆయన కూడా మరి వాళ్ళ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళను కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి, ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి. శ్రీనివాసరెడ్డి ప్రాణానికి కూడా ఎటువంటి నష్టం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా హాస్పిటల్ సిబ్బందిని, ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అట్లాగే శ్రీకృష్ణ మీద, ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ, అట్లాగే ఈనాడు ప్రాంతీయ కార్యాలయం మీద కర్నూలులో ఎమ్మెల్యే కాటసాని అనుచరులు చేస్తున్న దుర్మార్గాన్ని, దాడిని కూడా ఖండిస్తూ నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం. రేపు మీడియా మిత్రులు, జర్నలిస్టులు చేసే ఉద్యమానికి, వాళ్ళు చేసే సంఘీభావ యాత్రలకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. జై అమరావతి, జై అమరావతి. ఎవరైతే ఆ నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.